హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మీకైతే నేను ఈరోజు ఆరేడు సంవత్సరాల నాటి గర్భగుడిలో ప్రతిష్ఠించిన పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి గుడినైతే చూపిస్తాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలా అంటే చాలా బాగుంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున చాలా బాగా పూజలు అయితే చాలా భక్తులు కూడా జనాభా ఎక్కువగా వస్తారు. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడికి మేమైతే కారులో వచ్చాము. ఇది రెండోసారి అనమాట రావడం. ఇంతకు ముందు ఒకసారి బైక్లలోనే ఐదు ఫ్యామిలీలు అయితే మేము కలిసి వచ్చాము. ఇప్పుడైతే నేను, మా అన్న, మా వదిన, మా అన్న మా వదిన వాళ్ళ తమ్ముడు, మా బావ, పాప అయితే వచ్చామన్నమాట. ఇక ముందుసారి అయితే బండ్లలో వచ్చేసామన్నాను కదా, ఇప్పుడైతే ఎంటర్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ముందర అనేది ఫస్ట్లో ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి ఈ స్వామి పేరు ఏం పేరు, ఆంజనేయ స్వామి అనమాట ముందర ఉన్నారు. తర్వాత మేము కారు పార్క్ చేసి ఇక మనం నరసింహస్వామి గుడికి అయితే మీకు నేను చూపిస్తాను చూడండి. అయితే ఈ రూట్ అనేది పెంచలకోన రాయపూర్ మండలం, నెల్లూరు జిల్లా ప్రా ప్రయాణం. ఈ ప్రాంగణం అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రోడ్డు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, ఎక్కువ ఉండదు అనమాట, వస్తా పోతా ఉండవు, బస్సులు అన్నీ ఫ్రీగానే ఉంటాయి. తిరుపతి నుంచి బస్సు సౌకర్యం ఉంది ఫ్రెండ్స్. లోపల కెమెరా అలో లేదు, కానీ నేను తీసుకొని వెళ్ళా కెమ్ ఫోన్ని చేతిలో పెట్టుకొని, కానీ అక్కడ కెమెరా తీయకూడదనే కొందికి మళ్ళీ కామ్గా అయిపోయాను అనమాట. ఇక్కడ చరిత్ర గురించి నేను ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది, ఫ్రీగా జరిగిందనమాట. ఇంతకుముందు వచ్చామని చెప్పాను కదా, అప్పుడైతే ఫుల్ రష్, అసలు చూడడానికి కూడా టైం లేదు, అంతా రష్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేశారు. ఈసారి చాలా అంటే చాలా సోపు మేము నిల్చొని చూసాం, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. శనివారం అయితే ఎక్కువగా వస్తుంటారు ఫ్రెండ్స్ ఇక్కడికైతే జనాభా. ఇంతకుముందు చాలా అంటే చాలా మంది ఉన్నారు, ఇప్పుడైతే కొంచెం తక్కువే. అంటే సీజన్ అంటే ఎప్పుడూ ఇక్కడ ఎక్కువగా జరుగుతుందంటే వైకుంఠం ఏకాదశి రోజున చాలా బాగా జరుగుతుంది, అప్పుడు వచ్చామన్నమాట. ఇక్కడ చరిత్ర గురించి మీకైతే నేను ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. పూర్వం కృతయుగంలో విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించి హిరణ్యకశిపుణ్ణి అహోబిలం ప్రాంతంలో వధించిన తరువాత ఆ ఉగ్ర రూపంతో అడవిలో తిరుగుతూ వెలుగొండల ప్రాంతానికి వచ్చారు. తర్వాత ఇక్కడ ఈ రాజ్యాన్ని చెంచురాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలు ఇక్కడ అడవిలోకి వనవిహారం వస్తు వస్తూ ఉండేవారు. అప్పుడు ఆమెకు ఈ నరసింహస్వామి ఉగ్ర రూపంలో కనిపిస్తాడన్నమాట. ఆ ఆయన ఉగ్ర రూపాన్ని చూసి ఆమెతో వచ్చిన చెలికెత్తలు భయపడి పారిపోయారు. కానీ స్వామిని చూస్తూ పరవశించిపోయింది చెంచులక్ష్మి అమ్మవారు. అప్పుడు ఆ నరసింహస్వామి చెంచులక్ష్మి అమ్మవారి ధైర్యాన్ని మెచ్చి వాళ్ళ నాన్న చెంచురాజుతో మాట్లాడి ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత చెంచులక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్ పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఇక్కడ ఆదిలక్ష్మి అనే అమ్మవారు ఇక్కడికి వచ్చి ఈ విషయం తెలియగానే కోపంతో ఇక్కడనే ఇక్కడే పక్కన కొంత దూరంలో సెలైపోయారనమాట. చె ఆదిలక్ష్మి అమ్మవారికి నరసింహస్వామి అంటే చాలా ఇష్టం. తను ఎక్కడికో వెళ్ళి ఇది జరిగిపోయిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మిని పెళ్లి చేసుకున్నాడని తెలిసి కోపంతో అయితే పక్కన కొంత దూరంలో అయితే సెలైపోయారు. సరే, మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి ఆదిలక్ష్మి అమ్మవారు గుడి అనమాట. పక్కనే ఇక్కడ వటవృక్షం, ఛత్ర వటవృక్షం అంటారు ఈ చెట్టుని. మర్రి చెట్టు ఉంది, గొడుగు ఆకారంలో ఉంటుంది కాబట్టి వటవృక్షం, ఛత్ర వటవృక్షం అంటారు. సంతానం కోసం, తమ కోరికలను నెరవేర్చుకోవడం కోసం ఈ వృక్షానికి చాలామంది ముడుపులు కడతారు ఫ్రెండ్స్. మా వదిన కూడా పిల్లలు లేరనమాట. ఫస్ట్లో అంటే వన్ ఇయరే లేండి, ఎక్కువ ఏం లేదు. ఒక్కొక్క నెల రెండు నెలలు ఉండి అలా వెళ్తూ ఉండే కొందికి మేమేం చేసామంటే ఇక్కడికి అంటే అనుకోని రాలేదు, దర్శనం చేసుకొని పోదామని వచ్చాము. సరే ఇక్కడ ముడుపు కట్టి చూద్దామని చెప్పేసి చీర కట్టుకున్న చీరనే పైట కొంగులో చించి ఇంకా రాయి పెట్టి కట్టించామన్నమాట. స్వామి తండ్రి, నీ దయ వలన ఏదో ఒక బిడ్డ పుడితే తిరిగి మళ్ళీ వచ్చి ఆ బిడ్డను తీసుకొని వచ్చి మేము దర్శనం చేసుకుంటామని చెప్పి మొక్కున్నాం. కాబట్టి ఇప్పుడు రెండోసారి రావడం, ముందుసారి వచ్చాము కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడే అనమాట మేము దీపాలు కూడా పెట్టాము. ఇప్పుడైతే ఇప్పుడు వచ్చినప్పుడు పక్కనే ఇల్లులు అంటే రాయిలు ఒకదానిపైన ఒకటి పేరేస్తారనమాట. ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు అక్కడ పేరేస్తారు. ఇదిగోండి మా బుజ్జి పాప. ఇంకా ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ పక్కన. కానీ మమ్మల్ని అక్కడెక్కడికి తీసుకొని వెళ్ళాల మా ఇంట్లో వాళ్ళు. టైం అయిపోతుంది, టైం ఎక్కడికన్నా వస్తే ఫ్రీగా ఉందామని ఇలా టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని అరిచే పనే ఎంత సేపు. సరే పక్కన ఒక పార్క్ ఉంది ఫ్రెండ్స్, పక్కనే దీని పక్కనే గోశాల కూడా ఉంటుంది. స్వామివారి పుష్కరిణి చాలా బాగుంటుంది. పుష్కరిణి అంటే స్విమ్మింగ్ పూల్ చూపిస్తాను నేను మీకు అది కూడా. ముందు వచ్చినప్పుడైతే మేము చాలా ఎంజాయ్ చేసాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు ఉన్నదన్నమాట. ఈ చెట్టు కింద లక్ష్మీ నరసింహస్వామి పెట్టున్నారు. ఇంకా ఇది ఇంకో చెట్టు, ఇదేమో చెట్టు అంటారే, దాని పేరు రాలేదు అదనమాట. కళ్యాణ కట్ట కూడా ఉంది ఇక్కడైతే, కళ్యాణ కట్ట కూడా ఉంది ఫ్రెండ్స్. తలనీలాలు సమర్పిస్తారు ఇక్కడైతే.
మనం ఇంకా మీకు నేను మేము మా పిల్లలు అయితే ఏమన్నారంటే స్విమ్మింగ్ పూల్ అన్నారు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అంటే పుష్కరిణి అన్నమాట. స్వామివారి కళ్యాణం అప్పుడు అలా చాలా బాగా చేస్తారంట ఇక్కడ. చూడండి, నీళ్ళు అయితే అస్సలు కింద అడుగున ఉన్నాయి, మెట్లు ఉన్నాయి కదా, మెట్లు పైకి అయితే ఉన్నాయి నీళ్ళు. మేము ముందుసారి వచ్చినప్పుడు ఎంత బాగా అంటే ఇక్కడ టోటల్ మా ఫ్యామిలీ ఇక్కడే ఎంజాయ్ చేశారు ఎక్కువగా. స్విమ్మింగ్ పూల్లో కనీసం ఒక రెండు గంటల సేపన్నా నీళ్ళల్లో మునిగి ఆడుకున్నాం అనమాట. దాని కిందకి వెళ్ళొచ్చాం, దానిపైన ఉంది చూడండి దిన్నిలాగా, దాని పైకి వచ్చాయన్నమాట నీళ్ళు. అక్కడికి వెళ్ళేసి అంతా ఇదంతా ఈత ఈత కొడతా మా పిల్లలైతే మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఫుల్ హ్యాపీగా అంటా అన్నారు. వెళ్దాం వెళ్దామని సార్ పిల్లలకి చెప్పుకునే నేనైతే వచ్చాను వాళ్ళని స్కూల్కి పంపించేసి. ఇక్కడ పక్కన భోజనశాల కూడా ఉంది ఫ్రెండ్స్. టైం టు టైం ఇక్కడ భోజనశాల కూడా ఉంది. విరాళ విరాళాలు ఇచ్చేవాళ్ళు విరాళాలు కూడా ఇస్తారు దాతలు. నేను ఒకటి చదివాను, మళ్ళీ అంటే అమౌంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా రాస్తా అన్నారు. ప్రసాదం దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత ప్రసాదం తింటే ఎంత హెల్త్ బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారు, సత్రం కూడా ఉందన్నమాట. మేము ఇప్పుడు వచ్చాం కదా, ఈరోజు నైట్ కూడా పెళ్ళి ఉందంట. కానీ మాకు వీలు లేదు కదా చూసుకొని వెళ్ళడానికి. దేవుని దర్శించుకున్నాం, చాలా అంటే చాలా బాగా ఫ్రీగా దర్శించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా దీని పక్కనే మాతృదేవి విజయశ్రీ దేవి ఆశ్రమం కూడా ఉంది. మేము అక్కడికి వెళ్ళలేదు కానీ ఆశ్రమం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ పెంచలకోన జలపాతం వాటర్ ఫాల్స్ ఉందన్నమాట. చాలా బాగుంటుందంట. కానీ మమ్మల్ని తీసుకొని వెళ్ళాల, ముందుసారి వచ్చినప్పుడు తీసుకొని వెళ్ళాల, ఈసారి వచ్చినప్పుడు తీసుకొని ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలని ఇంటి దగ్గర ప్లాన్ వేసుకొని వస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళకనే ఎందుకు తీసుకొని వెళ్ళలేదో చెప్పేదా. ఇదిగోండి మీకు నేను చూపిస్తాను, ఇంతకుముందు చూపించాను చూడండి బ్రిడ్జి. ఇదిగోండి ఈ బ్రిడ్జి కింద అయితే ఆ పైన కొండ మీద నుంచి నీళ్ళు చూడు సన్నగా వస్తున్నాయి, ఎక్కువ రావడం లేదు. ఇక్కడే రాలేదండి, ఇంకా అక్కడెక్కడ వస్తాయి వద్దులే అని చెప్పి తీసుకొని వెళ్ళాల. అక్కడ పక్కన ఉండే వాళ్ళు కూడా మేము చూడనన్నా చూస్తాం కదా, వద్దులే రాయిలు గుట్లంతా ఎక్కి వెళ్ళాలి పైకి చాలా కిలోమీటర్స్ పడుతుంది, ఇదిగోండి మేమంతా వచ్చామన్నమాట అని చెప్పారు. ఇంకేం చేస్తాం తీసుకొని వెళ్ళకపోతే, ఈసారన్నా వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, ఇంకేం చేయలేం కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వచ్చారా ఫ్రెండ్స్ ఇక్కడికి? పెంచల స్వామి లక్ష్మీ నరసింహస్వామి గుడి చూడాల్సిన గుడి ఫ్రెండ్స్. దూరమైనా సరే, దూరం అంటే వెంకటగిరి రూట్లోనే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రయాణం బాగుంటుంది. ఇక్కడికి వచ్చి దేవుని దర్శనం చేసుకున్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాత మాకైతే ముందుసారి వచ్చినప్పుడు జింక కనిపించింది అనమాట. ఇదంతా అడవిలే, జింక కనిపించింది మాకు. రోడ్డు పక్కనే ఉన్నది, మేము బండిలో వస్తున్నాము, రోడ్డు పక్కనే ఉన్నది. బండి ఆపే కొందికి సర్రని వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడే అన్నదానం అనమాట, ఇక్కడ చేస్తూ ఉంటారు. మా పాప ఇదిగోండి చిన్న పాపని తీసుకొని వచ్చాము.
ఒకరి చేతిలో ఒకరికి మారుతా ఉంది తనైతే కొద్దిగా ప్రయాణం కదా అందుకని. మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చి నాకు కమెంట్ చేయాలి, ఓకేనా? వీలు చూసుకొని రాండి ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ గుళ్ళంతా ఉంటాయి కదా, చూ మన చేతిలో డబ్బు ఉండాలి, చేతిలో టైం ఉండాలి, కానీ ఎక్కడైనా తిరగచ్చు. Okay friends, bye, see you, tata.